Please do subscribe to Prajabheri News Channel.
తీద్దామా? అండి, అందరికీ మా యొక్క నమస్కారాలు. మా వారు మీకోసము ఆర్టీసీ కానీ ప్రతి ఒక్క పెన్షన్ లేని వాళ్ళ కోసం, అందరి కోసము మా వారు బయలుదేరి ఉద్యమము చేతబట్టిండు. ఈ ఉద్యమంలో అందరూ పెన్షనర్స్ లేని వాళ్ళు మరియు డ్యూటీలో ఉన్న వాళ్ళు, రిటైర్మెంట్ వాళ్ళు అందరు కలిసి గెలిపిస్తారని అనుకుంటున్నా. మరియు ధనవంతుడు దగ్గర పోయి నిలబడటానికే ఎంతో భయపడతాము. అలాంటి వాడిని ఎన్నుకొని అతని ముందు పోయి మనం మాట్లాడలేకపోతున్నాము. మధ్యతరగతి వాడిని ఎన్నుకొని మధ్యతరగతి వాడితో సమానికంగా కూర్చోవటానికి కూడా అధికారం ఉంటుంది. మనకి ఎలాంటి అవసరం వచ్చినా పోయి మాట్లాడటానికి అధికారం ఉంటుంది. అలాంటివి అని చెప్పి దిగిండు. దిగినందుకు మీరందరూ మమ్మలను మన్నించి ఓట్లేసి గెలిపించగలరని కోరికండి.
నా తోటి ఓటర్ మహాశయులారా, మీకు తెలియజేయడం ఏమనగా మన ఈపీఎఫ్ యొక్క మెంబర్సు రన్నింగ్ స్టాఫ్ 6,32,23,140 మంది వరకు ఉన్నారు. దానికి తోడు పెన్షనర్స్గా 75,58,913 మంది ఉన్నారు. మొత్తం కలిపి 7,07,08,82,259 మంది పెన్షనర్స్ ఉన్నారు. అంటే మన దేశ 5% మంది, దేశ జనంలో 5% మంది మనమే ఈపీఎస్ పెన్షనర్స్ ఉన్నాము. వాళ్ళను మా ఫ్యామిలీతో కలుపుకుంటే 15%, మొత్తం జనాభాలో 15% ఈపీఎఫ్ఓ మెంబర్స్ అవుతాము. దానికి తోడు మన నిజామాబాద్ జిల్లాలో 92,000 మంది పెన్షనర్స్ పెన్షన్ పొందుతున్నాము. 92,000 మందికి నలుగురికి, ఇంటికి నలుగురు చొప్పునైనా కానీ 3 లక్షల పైన చిలుకు మన ఫ్యామిలీ మెంబర్సే ఉంటాము. కాబట్టి మనం ఈ 3 లక్షల మంది మనం ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీకు ప్రతినిధిగా నిలబడ్డా నాకు ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
పెన్షనర్ల గోడును వినిపించాలంటే ఆర్టీసీ నారాయణ గెలిపించాలి. ఆర్టీసీ నారాయణని, ఎంపీ అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని, ఆర్టీసీ రిటైర్మెంట్ అసోసియేషన్ క్యాండిడేట్ని.
అసోసియేషన్ ఎంపీగా బలహీన వర్గాల అభ్యర్థి, బలహీన వర్గాల అభ్యర్థి ఆర్ఎస్ నారాయణ గారిని, బలహీన వర్గాల.
ప్రియమైన నా ఓటర్ మహాశైలారా, మీకు నమస్కారం.
నమస్కారం.
నేను ఏపీఎస్ఆర్టీసీలో 35 ఏళ్ళు సర్వీస్ చేసి 2018లో రిటైర్ అయినాను. అయినా కానీ నాకు పెన్షన్ కేవలం 3,000 రూపాయల వరకు వస్తుంది. ఇలాంటి వ్యవస్థ ఎందుకుందని వాకప్ చేయగా, ఇది మేము EPS 95 అనే పెన్షన్ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ 1995లో ఇంట్రడ్యూస్ చేయబడిందని తెలిసింది. దానికి అనుగుణంగా మా సబ్స్క్రిప్షన్ ఉండటం మూలంగా ఇప్పుడు ప్రస్తుతం రిటైర్మెంట్ అయిన తర్వాత తక్కువ పెన్షన్ రావడం జరుగుతుంది. కానీ దీనికి ఇంత తక్కువ పెన్షన్తో ఇద్దరు భార్యాభర్తలు జీవనం సాగించాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీని పెంపుదల కోసము ఏదైనా మార్గం ఉందేమోనని పర్యవేక్షించగా EPS 95 pension కోసము నేషనల్ ఎడ్యుకేషన్ కమిటీ అని అశోక్ రావత్ గారి నాయకత్వంలో 6-7 సంవత్సరాల నుంచి ఒక నేషనల్ ఎడ్యుకేషన్ నడుస్తుందని తెలుసుకుని దానికి అనుబంధంగా జూమ్ మీటింగ్లో అశోక్ రావత్ గారిని కన్సల్ట్ చేసి నేను నిజామాబాద్ డిస్టిక్ ప్రెసిడెంట్గా నియమింపబడ్డాను. 2-3 సంవత్సరాల నుంచి ఢిల్లీ లెవెల్కి పోయి ఢిల్లీ లెవెల్లో కూడా ఎన్నో రకాల ఎజిటేషన్స్, హంగర్ స్ట్రైక్ అన్ని కార్యక్రమాలు చేసినా కూడా మా మినిమం పెన్షన్ పెంపుదల గురించి ఎన్నో 2-3 సార్లు హేమమాలిని ద్వారా హామీలు ఇచ్చినప్పటికీ ఆ హామీలను నిలబెట్టుకోకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఈ విధానం ఇదే సమయంలో నాకు అనుకోకుండా ఈ పార్లమెంట్ నోటిఫికేషన్ రాగానే నా మైండ్లో ఒక స్ట్రైక్ వేసింది. అదే ఈ ఓటు మూలకంగా మెంబర్లో పార్లమెంట్లో మెంబర్ నామినేషన్ వేసి మా యొక్క నిరసన నేషనల్ లెవెల్లో తెలియజేయాలనే ప్రజలతో నేను ఈరోజు ఈ నెల 18వ తారీఖు నాడు నిజామాబాద్ జిల్లాలో మొట్టమొదటి నామినేషన్గా దాఖలు చేసి మీ ముందుకు వచ్చాను. కాబట్టి ప్రతి నాయకులు, నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి నాయకులు ఏ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ మా గురించి పట్టించుకోలేదు. మీ ఈపీఎఫ్ఓలో నుంచి వెళ్ళి పెన్షన్ పొందుతున్న అందరూ బాధితులు మా ఈపీఎఫ్ పెన్షన్ కిందకు వస్తారు. కాబట్టి మీరందరూ నాకు సహకరిస్తే అందరికీ మినిమం పెన్షన్ 7,000 ప్లస్ డిఏ కాకుండా సంపాదించడానికి నేను శాయశక్తులా కృషి చేస్తానని ఆశిస్తున్నాను. అది కాకుండా పెన్షనర్స్కు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కాకుండా 2014 తర్వాత రిక్రూట్మెంట్ అయిన వాళ్ళకు కంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ అని కొత్త గవర్నమెంట్ తీసుకొచ్చింది. దీన్ని కూడా సేమ్ ఏమి కాదు, వాళ్ళకు కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత మాలాంటి గతే పడుతుంది. కాబట్టి ఆ తోటి ఇప్పుడు ఉన్న ఉద్యోగస్తులు కూడా నాతో సంఘీభావంగా వచ్చి నాకు ఓటేస్తే నేను వాళ్లకు పాత ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని తీసుకొస్తాను. మన రైల్వే సీనియర్ సిటిజన్ ఫోలకు రాయితీ ఇస్తున్నటువంటి 2000 కరోనా పని నుంచి రాయితీని విరమించారు రైల్వే కమిషన్ని. దాన్ని కూడా పునరుద్ధరించడానికి నేను పాటుపడతాను. అంటే అట్లాగే కాకుండా రైతులకు గిట్టుబాటు ధర కోసమును, మళ్ళీ బడుగు బలహీన వర్గాలకు నవోదయ, ప్రతి నవోదయ ఒక డిస్టిక్ కాకుండా ప్రతి తాలూకా లెవెల్లో ఒక నవోదయ విద్యా సంస్థలు ఏర్పాటు చేయడానికి, మళ్ళీ జాతీయ పంపిణీ విధానంలో ఇంతకుముందుగా ప్రతి నిత్యావసర వస్త్రాలు కేవలం బియ్యం మాత్రమే ఇచ్చేసి తప్పించుకుంటున్నారు. అట్లా కాదు, ప్రతి నిత్యావసర వస్తువులన్నింటినీ జాతీయ పంపిణీ విధానం ద్వారా అయ్యేటట్టు చూడాలని దాని గురించి ప్రత్యేకించి నేను ప్రయత్నం చేస్తానని ఇందుముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎన్ని నాళ్ళు మనము రెడ్లు ధనిక వర్గాల వాళ్ళనే ఉందాం, మధ్యతరగతి వాళ్ళని కూడా ఈ రాజకీయాల్లోకి వచ్చి మనము మన రాజకీయాన్ని పునరుద్ధరించుకొని ఈ రాజకీయాల్లో వచ్చి మంచి వెలువడిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
EPS 95 అధిక పెన్షన్ను, EPS 95 అధిక పెన్షన్ను ఎంపీగా ఆర్ఎస్ నారాయణ గారిని, ఎంపీగా ఆర్ఎస్ నారాయణ గారిని.
EPS 95 pension నా ఎన్ఎస్సి తరఫుకెళ్ళి నిజామాబాద్ జిల్లాలో నామినేషన్ వేశాను. ఇది మా నేషనల్ అసోసియేషన్ తరఫుకెళ్ళి నేషనల్ లెవెల్లో కూడా 58 స్థానాలలో పోటీ జరుగుతున్నది. కాబట్టి నా పార్లమెంట్లో నా గళం విప్పి నా తోటి ఈపీఎస్ పెన్షన్లందరికీ 9,000 ప్లస్ డిఏ ఇప్పించడానికి పాటుపడతానని తెలియజేస్తున్నాను. ఈ నా లక్ష్య సాధనలో మీరందరూ నాకు ఓటు వేసి గెలిపించగలరని నేను ప్రార్థిస్తున్నాను. మేము ఇన్ని రోజులు సమాజ సేవా దృక్పథంలోనే ఉన్నాము. కానీ ప్రస్తుతము ఈ సమాజ సేవ కాకుండా రాజకీయంలోకి వచ్చి మంచి రాజకీయ వ్యవస్థను, రాజపాలన గురించి పాటుపడతామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.